Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇప్పుడే SSC GD 2024 ఏదైతే ఉందో ఆల్రెడీ ఎగ్జామ్ అటెంప్ట్ ఇచ్చేసి ఎగ్జామ్ రిజల్ట్ వచ్చి మన ఫిజికల్ టెస్ట్కి షార్ట్ లిస్ట్ అయ్యారో వారికి అయితే అప్డేట్ వచ్చింది. అప్డేట్ దేని గురించి అంటే అడ్మిట్ కార్డ్స్ అండ్ డేట్స్, ఏ రోజు నుంచి ఫిజికల్ టెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది, ఎప్పటి వరకు ఉంటుంది, అండ్ అడ్మిట్ కార్డ్ ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి, అండ్ మీ ఫిజికల్ టెస్ట్ ఏ రోజు ఉంది. అండ్ ఈసారి ఏంటంటే అడ్మిట్ కార్డు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, దాంతోపాటు followed by DV, DME, detail medical examination, document verification, ఇవి రెండు కూడా అక్కడే కండక్ట్ చేయడం జరుగుతుంది వెన్యూలో. సో ఇవి ఇంపార్టెంట్ నోటీస్ చూసుకోండి. ఇది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ నుంచి అయితే రిలీజ్ అయింది. ఇది regarding constable GD exam 2024 ఏదైతే CAPFs, SSF, rifle man GD in Assam Rifles ఈ వేరియస్ ఫోర్సెస్ కోసం ఎగ్జామ్ కండక్ట్ చేశారు కదా, దాని గురించి. And physical efficiency test and detail document verification, medical verification, medical examination అనేది సెప్టెంబర్ 23 నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఫిజికల్ టెస్ట్ అయ్యి ఉంటుంది, దాని తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్, డాక్యుమెంట్ మన డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళైతే ఈ కింద ఇచ్చిన వెబ్సైట్ ఏదైతే లింక్ ఉన్నదో ఈ లింక్ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అండ్ మీ యొక్క ఈ అడ్మిట్ కార్డు. అండ్ ఎవరై దాంట్లో ఫస్ట్ మీకు సిటీ ఇంటిమేషన్ ఉంటుంది. అండ్ మీ టెస్ట్ ఉన్న ముందు రోజు, ముందు ఒక 3-4 డేస్ ముందు మీకైతే అడ్మిట్ కార్డ్ అనేది జనరేట్ అవుతుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు డీటెయిల్డ్ అడ్మిట్ కార్డ్ అనేది. ఇప్పుడు ఓన్లీ మీకు ఏ రోజు ఉండబోతుంది ఎగ్జామ్ అనేది మాత్రమే దాంట్లో మీ డీటెయిల్స్ అండ్ మీకు ఏ రోజు ఉంది టెస్ట్ అనేది మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సో ఈ లింక్ ఏదైతే ఉందో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఇలా ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. దాంట్లో అక్కడ మీకు డైరెక్ట్గా డిస్ప్లే వస్తుంది. మీరు అక్కడ ఓపెన్ చేసినట్టయితే, అక్కడ క్లిక్ చేసినట్టయితే ఆ లింక్ మీద డిస్క్రిప్షన్ ఉన్న లింక్ మీద క్లిక్ చేసినట్టయితే మీకు ఇలా వాళ్ళ యొక్క హోమ్ పేజ్ ఇలా ఓపెన్ అయ్యి ఫస్ట్ మీకు ఇక్కడ డైరెక్ట్ లింక్ అనేది ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. Status or download admit card for PET PST అని చెప్పి. సో ఇక్కడ ఫర్ ఆన్లైన్ అప్లికెంట్ ఓన్లీ అని చెప్పి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఐడి, మన యొక్క ఎస్ఎస్సి రిజిస్ట్రేషన్ ఐడి ఏదైతే ఉందో ఆ రిజిస్ట్రేషన్ ఐడి కొట్టండి. దాని తర్వాత కింద డేట్ ఆఫ్ బర్త్ అడిగారు కదా, మీ డేట్ ఆఫ్ బర్త్ క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ వెరిఫై, ఇది క్యాప్చర్ టైప్ ఇది. అక్కడ ఏమడిగితే ఆ క్వశ్చన్ ఆన్సర్ చేసి సెర్చ్ అని కొట్టండి. సెర్చ్ అని కొట్టినట్టయితే మీకు మీ యొక్క డీటెయిల్డ్ మీ డీటెయిల్స్ వస్తాయి, ఎస్ఎస్సి డీటెయిల్స్ వస్తాయి, మీ డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది, మీ పేరు వస్తుంది. దాంతోపాటు మీకు ఏ రోజు ఫిజికల్ టెస్ట్ ఉందనేది కూడా అక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే మీ ఒకవేళ మీ దగ్గర మీ రోల్ నెంబర్ ఉన్నట్టయితే రోల్ నెంబర్ కూడా కొట్టచ్చు, roll number, date of birth అని చెప్పి. ఇది కూడా ఐడియా లేకపోయి ఉంటే ఇది కూడా ఐడియా లేకపోతే మీకు ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు. కింద మీ నేమ్ ఇచ్చినట్టయితే first 4 characters of your name అని చెప్పి, దాని తర్వాత మీ father first 4 characters, date of birth కింద వెరిఫై చేయండి. వెరిఫై చేసి సెర్చ్ కొట్టినట్టయితే మీ డీటెయిల్స్ వస్తాయి. మీ రోల్ నెంబర్ జనరేట్ అవుతుంది. దాని నుంచి మీ డీటెయిల్స్ మీరు తెలుసుకోండి. సో సిఆర్పిఎఫ్ నుంచి అయితే, సిఆర్పిఎఫ్ వెబ్సైట్ నుంచి అయితే మీ యొక్క అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఎగ్జామ్ ఫిజికల్ టెస్ట్ వచ్చేసరికి మనకు సెప్టెంబర్ 23 నుంచి అక్టోబర్ 2nd week వరకు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వెబ్సైట్ నుంచి లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యి మీ డేట్ ఎప్పుడు చెక్ చేసుకోండి. ఇది మీ జీడీ క్వాలిఫై అయిన ప్రతి ఫ్రెండ్కి కానీ మీ బ్యాచ్లో ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. Thank you.